ఆ, నమస్తే.
సార్, మేము సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ సార్ మాది.
ఆ, చెప్పండి.
సార్, ఇక్కడ మేము ధర్పల్లి అగ్రికల్చర్ మీ ఆఫీస్లో కార్యాలయంలో సార్, ధర్పల్లి
ఆ, ఆ,
సార్. సార్ ఇక్కడ సమాచార హక్కు చట్టం బోర్డు కానీ సిటిజన్ చార్ట్లు కానీ లేవని చెప్పేసి కొంతమంది ఆ, చెప్పడం వలన మేము ఇక్కడికి రావడం జరిగింది సార్. మరి ఇక్కడ ఆఫీస్లో కూడా ఏం లేవు సమాచార హక్కు చట్టం సంబంధించి సార్.
ఓకే. ఇప్పటిదాకైతే మన అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎక్కడ కూడా లేవు. మరి అగ్రికల్చర్ మన మా ఎవరైతే మాకు డిటిఓ డిడిఓ ఉంటారో డిడిఓ ఆఫీస్ల వరకే ఉన్నాయి అవి.
ఆ, సార్ సార్ మేము ఆల్రెడీ మీ ఆ, ఆ, అక్కడ మేము సమాచారం తీసుకున్నాం. భూ సమాచార కేంద్రం దగ్గర కూడా సమాచారం తీసుకున్నాం. అక్కడ కూడా సమాచార బోర్డులు కానీ సిటిజన్ చార్ట్లు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
ఆ.
మరి ఇక్కడ కే సార్
ఆ, నేనేమంటున్నా, వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిడిఓ దగ్గర ఉన్నాయి.
సార్ సార్ ఆ.
టౌన్ ఉన్న ఆఫీసులు కావు కదా ఇవి. ఈ ఆఫీసుల దగ్గర ఎక్కడ కూడా లేవు.
కరెక్ట్ సార్. ఇప్పుడు చట్టం వచ్చి రెండు వేల చట్టం వచ్చింది సార్. చట్టం అందరికీ ఒకటి ఒకేలాగా ఉంటాయి కదా సార్. మీ అంటే మీ ఆఫీస్లో పెట్టద్దని రూల్ ఉంది ఏమన్నా?
నేనేం నేను- నేనేం పెట్టాలని రూల్ ఏం లేదు.
ఆ, సార్ ఆ, సార్ అదే సార్, మరి లేవు కదా. ప్రజలకు ప్రజలకు రైతులకు ఇన్ఫర్మేషన్ అనేది అందాలి కదా సార్.
రూల్ చేసినా చేసినా
ప్రజలకు రైతులకు ఇన్ఫర్మేషన్ అంతనే కదా సార్.
నేను ఒకసారి ఓకే, నేను ఒకసారి ఇన్ఫర్మేషన్ ఏదైనా తీసుకొని ఏదైనా బోర్డు పెడుతుంటే పెట్టేస్తాను.
సార్
బోర్డు పెడుతుంటే ఒక ఐదు వందల రూపాయల బోర్డు అయిపోతుంది, పెద్ద విషయం కాదు కదా.
అదే సార్, అదే సిటిజన్ చార్ట్, అదే సార్ సిటిజన్ చార్ట్ మరియు సమాచార బోర్డు సార్, రెండు సార్.
నేనేమంటే యా, ఓకే, ఇంత ఇంతకు ముందు అయితే లేకుండా ఎక్కడ, అందుకని చెప్పేసి పెట్టలేదు, అట్లే కంటిన్యూ అవుతున్నాయి.
ఆ, సార్
నేను అంటే ఈ ఆఫీసే కాదు, సిరికొండలో ఉన్నా నేను నేను పోయినప్పుడు కూడా లేకుండా అట్లనే ఉన్నది, కంటిన్యూ అయినాయి.
ఆ, సార్
ధర్పల్లి దగ్గర ధర్పల్లి కూడా అంతే ఉన్నాయి. సో మరి ఉన్నాయి కావచ్చు నేను అనుకున్నా, ఒక పెట్టాలంటే పెడతా, నేను కనుక్కుంటా ఒకసారి, సరేనా?
ఆ, అదే సార్, బోర్డు ఏర్పాటు చేయాలి సార్. మేము దాని గురించి ఇక్కడికి వచ్చినాము. ఒకటి ప్రియా రిప్రజెంటేషన్ మీకు ఇద్దామనుకున్నాం, మీరు అందుబాటులో లేరనే ఫోన్ చేసినాం సార్ తమరికి, అందుకనే.
నేను ఇటు నడిమిత నడిమితాండ సైడ్ ఉన్నా నేను నేను వర్షం కదా.
ఆ, ఓకే సార్, well sir well sir okay చెప్పారు మీ ఇక్కడ ఆ, సార్ కూడా చెప్పారు. మేము మీకు కలిసి మళ్ళీ తర్వాత కలుస్తాం సార్. బోర్డు అయితే ఏర్పాటు చేయండి సార్ మరి.
సరే, okay.
Right, thank you sir.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం.